హలో, ఇంట్లో ఒక 3 బాయిల్డ్ ఎగ్స్ ఉన్నాయి. వీటితో వెల్లుల్లి వేసి మంచి egg karam చేసుకుందామండి. చాలా బాగుంటుంది, వేడి వేడి అన్నంలో సూపర్గా టక్కున అయిపోతుంది. సో ఫస్ట్ ఏం చేయండి అంటే ఎగ్స్ తీసుకోండి, వీటిని కట్ చేసేయండి. కట్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో వేసుకోండి. లవర్స్కి మస్తు నచ్చుతుంది ఇది. ఇందులో కొంచెం నిమ్మరసం వేసుకోండి, కొంచెం ఎక్కువే వేసుకోండి, బాగుంటుంది. తీసుకున్న ఎగ్స్కి ఉప్పు, కారం కాస్త ఎక్కువే, ఎందుకంటే కొంచెం కారం లెవెల్స్ ఈ కర్రీలో ఎక్కువగానే ఉంటాయి. ఇవి వేసి మిక్స్ చేసేయండి. నిమ్మరసం, ఉప్పు, కారం పట్టించి పెట్టేయండి. కొంచెం చిటికెడు గరం మసాలా, లైట్గా పసుపు, ఇలా మిక్స్ చేసేయండి. జస్ట్ బాయిల్డ్ ఎగ్ని మనం మ్యారినేట్ చేస్తున్నాం, పక్కన పెట్టేయండి. పుల్ల పుల్లగా ఎగ్కి భలే పట్టుకుంటుంది, బాగుంటుంది. ఒక రోల్ తీసుకోండి, ఇందులో 2 ఉల్లిపాయలు వేయండి. కొంచెం మంచిగా ఎక్కువ వెల్లుల్లి వేసుకోండి. అందులో కారం వేసాం, ఓన్లీ ఎగ్స్కి సరిపడా కారం. ఇప్పుడు ఉల్లిపాయకి సరిపడా కారం ఇక్కడ వేసుకోండి. ఉప్పు మటుకి కొంచెం తక్కువ, ఎందుకంటే ఆల్రెడీ నేను ఎగ్లో కూడా ఉప్పు వేసాను కాబట్టి కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. కొంచెం ఉప్పు వేసుకోండి ఇక్కడ. ఇప్పుడు దీన్ని దంచుకోండి కచ్చాపచ్చాగా. మిక్సీలో వేసుకుంటే 1-2 సార్లు ఇలా జస్ట్ తిప్పేయండి అంతే. ఇలా దంచాలి. పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టాను, ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడెక్కాలి. అలాగే దంచుకున్న ఉల్లిపాయ కారం ఉంది కదా, ఉల్లిపాయ వెల్లుల్లి కారం ఇలా దంచితే చాలా బాగుంటుంది మిక్సీలో వేసేదానికన్నా. ఈ ముద్దని నూనెలో వేసేయండి. ఇలా దంచుకున్న ఈ ముద్దని కూడా వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుంటుంది. నూనెలో ఉల్లిపాయ వెల్లుల్లి వేగాలి. అబ్బా ఎంత కమ్మటి వాసన వస్తుందో. మరి మొత్తం బ్రౌన్ అవ్వాల్సిన అవసరం లేదు, ఆ ఫ్లేవర్ బయటకు వస్తే సరిపోతుంది. మిక్సీలో ఒక తిప్పుడు తిప్పితే సరిపోతుంది. ఇలా అవ్వాలి, ఉల్లిపాయ వెల్లుల్లి మనకి కనిపించాలి అక్కడక్కడ. వెల్లుల్లి వేసాం కదా, అదే సరిపోతుంది, అల్లం వెల్లుల్లి పేస్ట్ అవసరం లేదు. ఇలా కాస్త వేగిన తర్వాత ఇప్పుడు మనం మ్యారినేట్ చేసుకున్న బాయిల్డ్ ఎగ్స్ ఇందులో వేసేయండి. జస్ట్ ఫ్రై చేయండి. అసలు మీరు నమ్మరు, ఇది ఎంత సింపుల్ రెసిపీ, చాలా టేస్టీగా ఉండే రెసిపీ. ఇది చూస్తుంటే చాలా మందికి నోరు ఊరుతుంది, నాకు తెలుసు. ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో చపాతీతో పుల్కాతో మస్ట్ ట్రై రెసిపీ ఇది.
పిల్లలకి ఇలా చేసి రోల్ చేసి ఇచ్చినా సరే చపాతీతో చాలా బాగుంటుంది. అంతే, అయిపోయింది. Very simple. కావాలి అంటే కొంచెం పైనుండి ధనియాల పొడి వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. నచ్చిందా? నాకు చాలా నచ్చుతుంది. ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. మళ్ళీ ఇంకొక రెసిపీతో కలుసుకుందాం. Take care, bye, love you all.